ఇంకా చిరస్థాయిగా ఇంకా మనం ఉన్నా లేకపోయినా ఇది మాత్రం చిరస్థాయిగా ఉంటుంది. తాకండి ఆయన, తాకి నమస్కారం చేసుకోండి. నిదానంగా, తొందర ఏం లేదు.
తొందర లేదు.
ఎందుకంటే మనం శాశ్వతం కాదు, మీరు చేసే ఈ కార్యక్రమం శాశ్వతమైంది, తరతరాలు నిలిచిపోయేది.
తీసుకున్న పక్క బాండి.
అందరికీ నమస్తే అన్న. సో ఇవాళ అయితే మనం శ్రీ అడ్డగుట్ట ఆంజనేయ స్వామి దేవస్థానం ఏపీఎండిసి పులివెందుల మండలం వైఎస్ఆర్ జిల్లా బ్రాహ్మణపల్లె గ్రామంలో అయితే ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఆంజనేయ స్వామి గుడి బ్రాహ్మణపల్లె పక్కనే ఏపీ మైన్స్ నందు వెలిసిన అడ్డగుట్ట ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ గుడి చాలా పురాతనమైన దేవాలయం. ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు సుమారు యాభై నుండి అరవై సంవత్సరాల మధ్య స్థాపించడం జరిగింది. ఏపీ మైన్స్ మూతపడడం వల్ల ధూపదీప నైవేద్యాలు నోచుకోలేక చాలా ఇబ్బంది పడడం అయితే జరిగింది. గుడి చుట్టుపక్కల ఉన్న రైతులు, గ్రామ ప్రజలు దీన్ని గమనించి ధ్వజస్తంభం శిథిలావస్థకు చేరుకోవడం వల్ల అదే స్థానంలో కొత్త రాతి ధ్వజస్తంభం ఈ రోజు అయితే స్థాపించడం జరిగింది. దీనితో పాటు ఆలయ అభివృద్ధి కోసం కటాంజనము, కరెంటు సౌకర్యము, నీటి సౌకర్యము, గుడి లోపల టైల్స్ మరియు పూజ సామాగ్రి, బీరువా, ఫ్యాన్లు, రంగులు, మైక్ సెట్టు ఇలా గుడికి కావాల్సిన ప్రతి ఒక్కటి దాతల సహాయంతో అయితే అందించారు. ప్రతిష్ట సందర్భంగా గుడి చుట్టుపక్కల ఉన్న కంప చెట్లను తొలగిస్తూ ఈ రోజు వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమంతో పాటు ముబ్బిచింతలపల్లె, కన్నపాపపల్లె భజన బృందంతో కోలాటం అయితే ఏర్పాటు చేశారు. అదే రోజు రాత్రి బ్రాహ్మణపల్లె భజన బృందం వారిచే తాళాల భజన కూడా ఏర్పాటు చేయబడింది. పూర్వ సాంప్రదాయం ప్రకారం మనం ఏ ఓపెనింగ్ చేసినా కూడా గోమాతను తీసుకురావడం సాంప్రదాయంగా వస్తుంది కాబట్టి ఇవాళ ఆంజనేయ స్వామి గుడి ఓపెనింగ్ రోజు కూడా గోమాతను అయితే తీసుకుని వచ్చారు.
సన్నిధౌ అస్మిన్ వర్తమాన పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి. మళ్ళా మళ్ళా పైకి వచ్చేది కాదు ఇంకా జీవితంలో, ఇంకా చిరస్థాయిగా ఇంకా మనం ఉన్నా లేకపోయినా ఇది మాత్రం చిరస్థాయిగా ఉంటుంది. తాకండి ఆయన, తాకి నమస్కారం చేసుకోండి. నిదానంగా, తొందర ఏం లేదు.
తొందర లేదు.
ఎందుకంటే మనం శాశ్వతం కాదు, మీరు చేసే ఈ కార్యక్రమం శాశ్వతమైంది, తరతరాలు నిలిచిపోయేది.
తీసుకున్న పక్క బాండి.
పాండి, తీసుకునే వాళ్ళు పక్క పాండి, మిగతా వాళ్ళు వస్తారు.
పక్కపోతే
వాస్తాన్ విశ్వరూప పశవో వదంతి తానో మంద్రేషమూర్జం దుహాన ధేనుర్వాగస్మానుపసు. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో.
రాజప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు.
ఎవరి వాళ్ళ పాతది మన ముందు దాని కింద ఉండేది.
జై బోలో వీర హనుమాన్ కే.
ఏమో చిల్లర మీ చిల్లర ఉందా?
చిన్నపిల్లలు దయచేసి దూరం ఉండండి. లక్ష్మీ రమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, రామభక్త హనుమానుకి, రామభక్త.
హనుమానుకి, రామ భక్త హనుమానుకి, రామ భక్త హనుమానుకి జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఆంజనేయ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద.
దాదాపుగా యాభై అరవై సంవత్సరాల మధ్య స్థాపించిన గుడి అనుకోని కారణాల వల్ల కొన్ని పూజలకైతే నోచుకోలేకపోయింది. సో మళ్ళీ గుడికి పునర్వైభవం రావడంతో చుట్టుపక్కల ఉన్న రైతులు కానీ గ్రామ ప్రజలు కానీ చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ వచ్చి ఆ దేవుడి ఆశీస్సులు, తీర్థ ప్రసాదాలు పుచ్చుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో చూస్తున్న ఎవరైనా కూడా ఆలయ అభివృద్ధి కోసం సహాయం చేయాలనుకుంటే కనుక అడ్డగుట్టు ఆంజనేయ స్వామి కమిటీ వారిని సంప్రదించవచ్చు. శ్రావణమాసం మూడో శనివారం సందర్భంగా ఈ వీడియోను ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి భక్తునికి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నేను మీ Pulivendulahari. Bye bye, thank you.